నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియచేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మని ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవత్త ఆస్ట్రోన్యూమరాలజిస్ట్ ఎనర్జీ వాస్తు స్పెషలిస్ట్ శ్రీ విద్య ఉపాసకులు శ్రీమతి జయప్రద గారు మంత పాటు ఉన్నారు మాట్లాడదాం నమస్కారం అండి నమస్తే అమ్మా క్షేత్ర దర్శని అనే ప్రత్యేక కార్యక్రమం ద్వారా ఆ ఏ గ్రహాలు మన జాతకంలో ఒకవేళ బాగకపోతే ఏం చేసుకోవాలి బాగున్నప్పుడు ఎలాంటి లక్షణాలతో ఉంటారు ఒకవేళ జాతకం లేని వాళ్ళకైతే డెఫినెట్ గా ఇది అర్థమవుతుంది వీడియో ఒక్కసారి చూస్తే ఇప్పుడు మాట్లాడుకోబోయేటటువంటి గ్రహం కుజుడు డెఫినెట్ గా కుజుడు అనే అనే గ్రహానికి ఎన్ని పోర్ట్ఫోలియోస్ ఉన్నాయో మనందరికీ తెలిసిందే బాబాయ్ లైఫ్ లో చాలా చాలా రోల్ ని ప్లే చేస్తూ ఉంటారు కుజ భగవానుడు మరి కుజుడు యొక్క అనుగ్రహం ఉన్న జాతకులు ఎలా ఉంటారు అనుగ్రహం లేని జాతకులు ఎలా ఉంటారు ఏ ఏ క్షేత్రాలని దర్శిస్తే కనుక ఆయన అనుగ్రహం పరిపూర్ణంగా వస్తుంది ఒకసారి మీ ద్వారా తప్పకుండా నాన్న కుజుడు ఖచ్చితంగా జాతకంలో యోగించాలి లేకపోతే చాలా ఇబ్బందులు కుజుడు యోగిస్తే ఎలాంటి లక్షణాలు ఉంటాయంటే వీళ్ళకి మెయిన్ ఆస్తులు బాగా నిలబడతాయి కుజుడు యోగిస్తే అంటే వాళ్ళ తండ్రి ఇచ్చిన ఆస్తి తాత ఇచ్చిన ఆస్తి మాకు ఉన్నాయండి మా ఇంట్లో అందరి ఆస్తులు ఉన్నాయి వీళ్ళు సంపాదించగలుగుతారు సో భూములు బాగా సంపాదించుకోగలిగే శక్తి ఉంటుంది వీళ్ళకి భూములు బాగా నిలబడతాయి వీళ్ళ చేతులు అంటే అమ్మేసుకోవడం చేసుకోవడం లేకుండా నిలబడుతుంటాయి ఏ భూమి కొంటే ఆ భూములు అలా నిలబడుతుంటుంది ఇది కుజుడు ఒక అనుగ్రహం ఉంటే రెండోది రిలేషన్షిప్స్ బాగుంటాయి వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు అండర్స్టాండింగ్ కళ్ళల్లో మాట్లా కళ్ళు చూసుకుంటే అర్థమైపోద్దు వాళ్ళందరికి భావాలు సో ఏం చెప్తున్నారో అమ్మాయి అర్థం చేసుకుంటే ఆ అమ్మాయి ఏం చెప్తుంది అతను అర్థం చేసుకో అలాంటి లక్షణం కూడా కుజుడు అనుగ్రహం ఉంటాయి తర్వాత పిల్లలు చాలా చక్కగా ఆరోగ్యంగా పుడతారు తెలివైన పిల్లలు పడతారు చాలా చిన్న చిన్న పిల్లలే భగవద్ శ్లోకాలు పాడేస్తున్నారు వాళ్ళ రోజున రికార్డులు సాధించేస్తారు పిల్లలంతా ఇవన్నీ కుజుడు ఒక అనుగ్రహం ఉంటేనే వాళ్ళకి అలాంటి పిల్లలు పుడతారు అలాంటి సంతానం కలుగుతుంది చిన్న పిల్లడే మన ఏదో రికార్డు సాధించారు గిన్నెస్ ఒక రికార్డు సాధించారు హరినామ స్మరణ చేసేస్తున్నాడు నారాయణ స్మరణ చేసేస్తున్నాడు చదువుతున్నాడు ఇలాంటి విషయాలన్నీ వింటుంటే మనం ఆశ్చర్యపడుతుంటారా ఇలాంటి ఆశ్చర్యాలు కలిగించేంత కుజడు అనుగ్రహం ఉంటే వాళ్ళకి అలాంటి పిల్లలు సంతానం కలుగుతుంది తర్వాత చాలా మందికి ఏంటంటే కుజుడు అనుగ్రహం బాగుంటే ఎంత బ్రహ్మాండంగా లైఫ్ అంటే వీళ్ళకి ధనము పది రూపాయలు పెట్టుబడి పెట్టి లక్షలు సంపాదించగలుగుతారు బా చాలా ఈజీగా ఎలాగంటే వీళ్ళొక ఒక బిజినెస్ ల్యాండ్ డీల్ లాగా చిన్నది జస్ట్ ఫ్రెండ్షిప్ గా మాట్లాడే మీరు మాట్లాడారు కనుక మీ పర్సెంటేజ్ మీకు ఇచ్చేస్తాం వీళ్ళు అరగట్లేదు మీకు ఇచ్చేస్తాం మీ పర్సెంటేజ్ అని చెప్పి పర్సెంటేజ్ ఇస్తే ఆ పర్సెంటేజ్ వచ్చింది అని చెప్పి వీళ్ళు ఒక చిన్న ఆఫీస్ పెట్టారండి ఆ ఆఫీస్ పెద్ద పెద్ద లక్షలు తొంభై కోట్ల రూపాయలు వెళ్ళిపోతుంది ఇలాంటి అవకాశం కుజుడు అనుగ్రహం ఉంటే జరుగుతుంది ఎందుకంటే అది భాగ్యాధిపతి ఆయన అంటారు జనరల్ గా కూడా ఆయన కుజుడు ఒక అనుగ్రహం ఉంటే ఏంటంటే బంగారం చాలా మందికి నిలబడుతుంది చాలా బంగారం కొంటే అమ్మేస్తుంటాం తాకడి పెట్టేస్తుంటాం అంటారు సో కుజుడు అనుగ్రహం లేకపోతే అది జరుగుతాయి సో చాలా మంది ఒక్క కాసు కొండ మొదలు పెట్టి ప్రతి సంవత్సరం శుక్రవారం ఇలా కొండ మొదలు పెట్టానండి నేను ఇప్పుడు తులం రెండు తోలాలు కూడా కొనేస్తాను అంటారు ఇలా చిన్న చిన్న అమౌంట్లు పెట్టి ఇది బంగారం కోసం అని అని పెడితే ఆ బంగారం వాళ్ళకి లాభం లాగా మారే అవకాశం కూడా కుజు భగవాన్ ఒక అనుగ్రహం ఉంటే జరుగుతుంది సో వీళ్ళు మెయిన్ అన్నిట్లో ఏంటంటే మెయిన్ వీళ్ళ మాట చెల్లుతుంది ఒక్కసారి చెప్తే సో ఏ విషయం అయినా సరే ఒక అనుకోవచ్చు కాని కాకపోతే ఏంటంటే చెండశాస్త్రం అయినా సరే ప్రేమ ఎక్కువ ఉంటుంది అందరికి వాళ్ళు చెప్పినా సరే గట్టిగా చెప్పినా మనకి ఎందుకో వాళ్ళు చెప్పింది కరెక్ట్ అనిపిస్తుంది అని చెప్పి ఇంట్లో అందరూ వాళ్ళనే ఫాలో అవుతారు సో మొత్తం కుటుంబాల్లో అన్ని కలిసి ఉండడం అన్ని కుటుంబాలు రిలేషన్స్ కట్ అవ్వకుండా ఒక చిన్న అప్పుడు తాతయ్య అమ్మమ్మ నాయనమ్మ మావయ్యలు పిన్నులు ఎందరు కలిసి రావడం ఉండడం సంతోషంగా మాట్లాడుకోవడం ఇవన్నీ కూడా కుజుడు ఒక అనుగ్రహం ఉంటేనే జరుగుతాయి కుజుడు అనుగ్రహం లేకపోతే ఏ రిలేషన్స్ ఉండవు ఆయన అనుగ్రహం ఉంటేనే అన్ని రిలేషన్స్ కలిసి ఉంటాయి ఇలాంటివన్నీ కూడా ప్లస్ పాయింట్స్ కుజుడు అనుగ్రహం లేకపోతే నెగిటివ్స్ సో ఆయన అనుగ్రహం లేకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళని ఒక మూర్ఖుల కింద రెక్కేస్తారు మనం ఉండివాడండి బాబు విన్న వినడు వాదిస్తూనే ఉంటాడు అస్సలు ఏం చెప్పని చేయడు పూర్చేదా చేయడు దండం పెట్టమంటే ఎందుకు పెట్టాలి పెట్టపోతే దేవుడు కూడా అని అడుగుతారు లో అని చెప్పి చెప్పే లక్షణాలు ఉన్న చూడండి ఇవన్నీ కుజుడు బాగాలేకపోతే చాలా మందికి వివాహం ఆలస్యం కుజుడు బాగాలేకపోతే సంతానం ఆలస్యం కుజుడు బాగాలేకపోతే బాల్య మధ్య సమస్యలు కుజుడు బాగాలేకపోవడమే చాలా ఉన్నాయి సో ధనం నిలబడదు చేతిలో డబ్బులు వచ్చిన వచ్చిన కట్ అయిపోతుంటాయి తర్వాత వీళ్ళు ఏది మాట్లాడినా తప్పుగా అర్థం చేసుకునే వాళ్ళు రిలేషన్స్ కట్ చేసేసుకుంటారు ఎక్కువ రావడానికి కారణం కూడా కుజుడు బాగాలేకపోవడం వల్ల చూడండి అన్ని సేవ చేసుకుని సర్వీస్ అంతా చేయించుకొని లాస్ట్ లో ఏదో ఒక మాట అడిగిందని ఆ మాట పట్టుకొని అందరు కలిపి వాళ్ళని వెళ్ళేస్తుంటారు మీరు ఆ రోజు ఆ మాట అన్నది మీతో మాట్లాడలేదని అని చెప్పేసి సేవ అంతా పోతుంది ఆ ఒక్క మాట పాపం వీళ్ళని రిలేషన్స్ కట్ అవుతాయి ఇలాంటివన్నీ కూడా కుజుడు అనుగ్రహం లేకపోవడం వల్ల చాలా చాలా మంది స్థలాలు నిలబడవు కొందామన్నా కొనుక్కోలేరు ఒకరు ఉన్న స్థలాన్ని అమ్ముకోలేరు డబ్బులు చేతులు ఉండవు బంగారం నిలబడదు బంగారం తాకట్లోకి వెళ్ళిపోతుంది బంగారం తెచ్చుకున్న అది వడ్డీ వడ్డీ పెరిగి దానికి కట్టాలి వడ్డీ వడ్డీ కట్టాలి చాలా మంది బంగారం తీసుకెళ్ళి పెట్టి మళ్ళీ అనుకుంటారు విడిపించుకోవడం అవ్వదు కూడా మళ్ళీ వీళ్ళు వడ్డీ ఆ బంగారం కూడా వడ్డీ కట్టాల్సి వస్తుంది ఇలాంటి ఇబ్బందులు పడ్డానికి ఇంకో ఇంకా మెయిన్ ఏంటంటే అన్నిటికంటే కదా పిల్లలు మాట వినరు కుజుడు బాగాలేకపోతే చాలా మంది పేరెంట్స్ ఇక్కడ ఉంటారు పిల్లలు ఎక్కడ ఉంటారు పాసారి రండ్రా ఒకసారి మాట్లాడంరా అని చెప్పే వినరు అండ్ వీళ్ళకి సమాధానం చెప్పి ఎదురు సమాధానం చెప్పి వీళ్ళు బాధ పెట్టే వాళ్ళే పిల్లలు కూడా సో ఇలాంటి లక్షణాలు అన్ని కూడా కుజుడు బాగాలేకపోతే జరుగుతాయన్న సో కుటుంబాల్లో కలహాలు రావడానికి కారణం కుజుడి మరి ఎట్లా అండి పరిహారం ఏం చేసుకోవచ్చు ఏ క్షేత్రాన్ని దర్శించు తప్పకుండా పరిహారం ఏంటంటే వీళ్ళు చేసుకోవాలి జాతకాన్ని చూపించుకోవాలి జాతకం ఉన్న వాళ్ళు లేని వాళ్ళు మాత్రం చేయాల్సిన పరిహారం ఏంటంటే మంగళవారం వీళ్ళు మౌనంగా ఉండాలి డే మౌనంగా ఉండాలి ఆ రోజు ఎవరితోటి మాట్లాడకూడదు మాట్లాడకుండా సైలెంట్ గా అంటే మాట్లాడి ఏదైనా అవసరమైతే అన్నం తింటారు బాగు చేస్తా అని చెప్పొచ్చు కాబట్టి మిగతా మాట్లాడకూడదు మాటలే వృత్తిగా ఉన్న వాళ్ళు ఇప్పుడు నాలాంటి వాళ్ళు అవ్వచ్చు ఏదైనా షాప్ లో పనిచేసే వాళ్ళు అవ్వచ్చు అసలు మాటతో ఆ ఉంటే వృత్తిగా ఉన్న వాళ్ళు ఏం చేసి అంటే సెలవు మంగళవారం రోజు పెట్టుకోవచ్చు అండి అరగచ్చు ఎందుకంటే కుజుడు ఒక అనుగ్రహం కలగాలి అంటే మంగళవారం మౌనంగా ఉండి స్వామి మా జీవితాన్ని కొంచెం దారిలో పెట్టు నీకోసం మేము మౌనంగా ఉంటున్నాం అని ఆయన్ని అంటే పొగుడితే పడతాడు కుజుడు అవునా అదే చూడండి కుజుడు అనుగ్రహం ఉన్నవాళ్ళు సార్ మీరు మీరు మాకు దేవుడు అండి మీరు ఏదైనా హెల్ప్ చేసి పెట్టండి అంటే సరే లేదో చేద్దాలి చేద్దాలి చేస్తా మాట కడుగుగా ఉంటది మనసు మెత్తగా ఉంటది కుజుడు అనుగ్రహం ఉంటే కుజుల అనుగ్రహం లేదనుకో మాట మనసుగా ఉన్నా మాట గడ్డిగా ఉన్నా మనసు మెత్తగా ఉన్నా డబ్బులు ఉండవాలి దగ్గర ఇవ్వడానికి ఇవన్నీ ఉంటాయి కానీ డబ్బులు ఉండవాలి దగ్గర వాళ్ళు హెల్ప్ చెయ్యలేరు వాళ్ళకి వీళ్ళకి చెప్పారు అనుకో వీళ్ళు తిడతారు ఎందు పంపించాడు నువ్వు లోపలికి అని చెప్పేసి శామం ఆఫీస్ ఆఫీస్లో ఎవరై నేను పంపించిన లోపలికి కానీ అండి సరే ఆయన పంపించేశారంటే అదే సార్ వాళ్ళకి కష్టం ఉంటాయి పోయే నీ కష్టమే ఎవరు తెలియట్ ఇప్పుడు మళ్ళీ కొత్తగా పంపించి పోప పెడి అని అంత వస్తారు ఇది మెయిన్ సో అందుకని మంగళవారం ఆయన నమస్కారం చేసి మౌనంగా ఉండడానికి ప్రయత్నం చేయాలి ఇంకా అవ్వలేదు అంటే ఆ రోజు ఎవరితో ఎక్కువగా మాట్లాడుకుంటే వాళ్ళ పని వరకు మాట్లాడుకొని అయినా ఇవాళ నేను ఎక్కువ మాట్లాడనండి ఏం కావాలో చెప్పడా చేస్తాను తర్వాత మళ్ళీ రేపు మాట్లాడతా అని చెప్పడం ఇలాంటివి చేసుకొని ఉండడం తర్వాత చాలా మంది ఉండగలిగితే ఉపవాసం ఉండి మంగళవారం పొద్దున్న సాయం దాకా ఉండి ఉండగలిగితే సాయంకాలం ముద్దపప్పు కందిపప్పుతో ముద్దపప్పు చేసుకొని నెయ్యి వేసుకొని ముద్దపు పాలన తిన్నాం తినడం వల్ల కూడా ఆయన అనుగ్రహం కలుగుతుంది రైట్ సో ఇలా చేయాలి క్షేత్రం క్షేత్రాలు మంగళవారం పూట లక్ష్మీ స్వామి గుడికి ముందు ఆలయాలకు వెళ్ళాలి ఎందుకంటే వివాహం అవ్వట్లేదు ఆలస్యంగా అవుతుంది వివాహం జరగలేదు వీళ్ళు లక్ష్మీ స్వామి ఆలయానికి వెళ్ళాలి ఎందుకు లక్ష్మీనరసింహం ఆలయానికి సుబ్రహ్మణ్య స్వామి ఆలయం కాకుండా అంటే లక్ష్మీనరస్వామి ఆలయానికి వెళ్ళడం వల్ల ఏంటంటే లక్ష్మీ అమ్మవారు స్వామివారి ఒళ్ళు ఇలా కూర్చుంటుంది హృదయం దగ్గర సో అంటే మనని అర్థం చేసుకునే మనిషి కావాలని అర్థంతో మనం లక్ష్మీనరసింహం స్వామి గుడికి వెళ్ళి అక్కడ తాంబూలంగా అమ్మవారికి చీర గాజులు అన్ని కలిపి ఇవ్వచ్చు లేదు స్తోమత లేదు నమస్కారం చేసి కొబ్బరికాయ కొట్టి పెట్టుకుని రండి మంగళవారం పూట లక్ష్మీనరస్వామి ఆలయాలు తర్వాత సంతానం కలగట్లేదు వాళ్ళు సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్ళి స్వామికి సమర్పించి ముడుపులాగా ఇద్దరు భార్య ఇద్దరు కొంగు మూడు అంటారు చెట్టు ఇలాగ చీర ఆయన పంచ ఈమె కొంగు రెండు మూడు వేసుకొని ఇద్దరు కలిసి ఇరవై ఒక ప్రదక్షిణాలు కలగాలి స్వామి మాకు అలా తొమ్మిది మంగళవారాలు తొమ్మిది మంగళవారాలు ఈ తొమ్మిది మంగళవారాల్లో వీళ్ళకి ఇబ్బంది ఉందో తెలిసిపోతుంది కదా లేదు మళ్ళీ మనం ప్రయత్నం చేయండి ఎందుకంటే కుజులు ఒక అనుగ్రహం కావాలి ఆ కావాల్సినంత వరకు ఆయన ఆయన ప్రసన్నం చేసుకుని మన పని చెయ్యాలి ఇలా ఇలా తిరగాలి తర్వాత క్షేత్రాల దర్శనాలు ఏ క్షేత్రాల్లో లక్ష్మీ స్వామి క్షేత్రాలు ఎన్ని ఉన్నాయో అన్ని క్షేత్రాలు చాలా విశేషమైన ఫలితాలు వస్తాయి సో మంగళగిరి పానకాల స్వామి యాదగిరిగుట్ట యాదగిరిగుట్ట లక్ష్మీ స్వామి తర్వాత మనకి సింహాచలం సో ఎన్ని క్షేత్రాలు క్షేత్రాలున్నాయి నవనరసింహస్వామి క్షేత్రాలు ఉన్నాయి ఇవన్నీ దర్శనం చేసుకుని రావాలి నవనరసింహస్వామి క్షేత్రాలు సంవత్సరానికి ఒక క్షేత్రం చెప్పినా వీళ్ళు దర్శనం నిద్ర చేసి దర్శనం చేసుకుని వస్తే ఆ క్షే ఆ సంవత్సరం అంతా కుజుడ అనుగ్రహం కలుగుతుంది వీళ్ళకి కలగాలి అలాగా కలగాలి అంటే మనస్ఫూర్తిగా మనసు పెట్టి ఇది పరిహారం చెయ్యాలి ఇది తప్ప మనకి వేరే మార్గం లేదు నువ్వే దిక్కు స్వామి అని అంటే ఖచ్చితంగా కలుగుతుంది రైట్ అలా కలగాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా అద్భుతంగా వివరంగా తెలియచేశారు ఏం చేయొచ్చు ఏం చేయకూడదు ఆ జాతకం తెలియని వాళ్ళకు కూడా ఒక్కసారి వీడియో చూస్తే అర్థమైపోతుంది కుజుడు వాళ్ళకి ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారు అనేది రైట్ అండి చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు ఇక నెక్స్ట్ బుద్ధుడు గురించి మాట్లాడుకుందాం థ్యాంక్ యూ సో మచ్ శ్రీమాతమ